తిరుమలలో మనం జుట్టు ఎందుకు ఇస్తామో తెలుసా? మొట్టమొదట వెంకటేశ్వర స్వామి ఒక చీమల పుట్టలో ఉండేటప్పుడు బ్రహ్మదేవుడు ఒక ఆవు రూపం దాల్చి రోజు ఆ చీమల పుట్ట దగ్గరికి వచ్చి పాలిచ్చేవాడు. అది గమనించిన ఆవుల కాపరి ఈ ఆవు మీదకి తన గొడ్డల్ని విసురుతాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆ ఆవుకి అడ్డంగా నిలబడతాడు. దాంతో ఆ గొడ్డలి వెంకటేశ్వర స్వామి తలకి తగిలి రక్తం కారి దెబ్బ తగులుతుంది. కొన్నాళ్ళకి ఆ దెబ్బ అయితే తగ్గిపోతుంది, కానీ అక్కడ వెంట్రుకలు మాత్రం రావు. ఒకసారి వెంకటేశ్వరుడు కొండ మీద పడుకుని ఉండగా ఆకాశ మార్గంలో వెళ్తున్న నీలాదేవి అనే ఒక గంధర్వ కన్య వెంకటేశ్వరుని చూచి కిందకి వస్తుంది. తలకి తగిలిన దెబ్బని చూసి ఎంతో బాధతో తన తల నుంచి కొన్ని వెంట్రుకలను తెంపి వెంకటేశ్వరునికి ఇస్తుంది. అప్పుడు వెంకటేశ్వరుడు ఇలా చెప్తాడు, నా అందం కోసం నీ అందాన్ని పాడు చేసుకున్నావు కదా, కలియుగంలో కొండ మీదకి వచ్చిన నా భక్తులు తమ జుట్టుని ఇచ్చే సంప్రదాయం మొదలవుతుంది. ఆ జుట్టు యొక్క శక్తి అంతా వేరే భూలోకంలో ఉండే నీకు దక్కుతుంది అని చెప్తారు. ఇంతకీ మనం తిరుమలలో ఇచ్చే మన జుట్టుని ఏం చేస్తారో తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకపోతే గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.